బొమ్మ బొరుస పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి.
Come on, clap 1 2.
బొమ్మ బొరుస పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి. బొమ్మ బొరుస పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి. బొమ్మైతేనే నీ గెలుపు, బొరుసైతేను నా గెలుపు.
బొమ్మ బొరుస పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి. బొమ్మైతేనే నీ గెలుపు, బొరుసైతేను నా గెలుపు. డబ్బుంటే గద పైకెగరేయడం, అది లేందెందుకు ఊరకడంబం. డబ్బుంటే గద పైకెగరేయడం, అది లేందెందుకు ఊరకడంబం. సాగిన్నాడు సర్దాగుండు, ఎదురు తిరిగితే ఏముండు.
నడమంత్రపు సిరి
వచ్చిన్నాడు
నెత్తికి కళ్ళు
వచ్చును చూడు.
బొమ్మ బొరుస పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి. బొమ్మైతేనే నీ గెలుపు, బొరుసైతేను నా గెలుపు. చంకీలేందే జడవద గుర్రం, గోతిలు పడితే లంగడా గుర్రం. చల్రా బేటా చల్. చంకీలేందే జడవద గుర్రం, గోతిలు పడితే లంగడా గుర్రం, హద్దు మీరితే హడవా గుర్రం, అదుపులు ఉంటే జట్కా గుర్రం.
సాధుకు కోపం
రేగినప్పుడు
వధబట్టందే
వదిలిపెట్టడు.
బొమ్మ బొరుస పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి. బొమ్మైతేనే నీ గెలుపు, బొరుసైతేను నా గెలుపు.
పిండుంటే గద రొట్టె చెయ్యడం, కొప్పుంటే గద పూలు పెట్టడం. పిండుంటే గద రొట్టె చెయ్యడం, కొప్పుంటే గద పూలు పెట్టడం, చమురుంటే గద దీపమెలగడం, డబ్బుంటే గద డాబు చెల్లడం.
ఆడపెత్తనం
ఎన్నాళ్ళు సాగు
గుట్టు తెలిస్తే
చిటికెలో ఆగు.
బొమ్మ బొరుసా పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి.
బొమ్మ బొరుస పందెం వెయ్యి నీదో నాదో పై చెయ్యి.
బొమ్మైతేనే నీ గెలుపు, బొరుసైతేను నా గెలుపు.
బొమ్మైతేనే నీ గెలుపు, బొరుసైతేను నా గెలుపు.
వంశీని.
నువ్వేం చెప్పబోతున్నావో నాకు తెలుసు. నీకు నా మీద ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. అది ఇష్టమో స్నేహమో ప్రేమో నీకు తెలియట్లేదు. ఒక్కసారిగా నా గుండెల మీద వాలిపోవాలనిపిస్తుంది. అవునా శిల్ప? నాకు కూడా ఏదో తెలియని ఫీలింగ్ గుండె నిండా ఉంది. అది ప్రేమే అయి ఉంటుంది అంటాననుకున్నావా? ఇలా ప్రేమ, వంకాయ, గోంగూర లాంటి ఫీలింగ్స్.